అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు manifesto లు రిలీజ్ చేస్తాయి ప్రతి పార్టీ. సో అట్లాగే congress పార్టీ కూడా manifesto రిలీజ్ చేసింది. ఆ తర్వాత నాలుగు నాలుగు వందల ఇరవై హామీలు అన్నది. మళ్ళీ ఈరోజు కొత్తగా తెలంగాణ ప్రజల కోసం ప్రత్యేక హామీలు అంటూ manifesto రిలీజ్ చేసింది. అంటే ప్రభుత్వ గ్యారంటీలు అనేవి ఆరు గ్యారంటీలు మీ వరకు అందాయండి?
ఏం అందలేదమ్మా. ఒకటి మాత్రం బస్ అని పెట్టారు కానీ ఇప్పటికే ఆడికి కొట్టుకుంటున్నారు లేడీస్ అంతా. అట్లా అది మాత్రం పెట్టేది కాదు, పెట్టుకొని మాత్రం ఆడవాళ్ళే కొట్టుకుంటున్నారు. అట్లా మగవాళ్ళకి సీట్లు కూడా దొరకలేకపోతున్నాయి. డబ్బులు పెట్టి కూడా సీట్ల మీద కూర్చోలేకపోతున్నాం అట్లా.
అంటే ఉచిత స్కీమ్లు అనేది పబ్లిక్ అడగక ముందే ప్రభుత్వాలు లేకపోతే ప్రతిపక్షాలు కానీ ఇవ్వడం కరెక్ట్ అంటారా?
ఉచిత పథకాలు అయితే వేస్ట్ అమ్మా, వేస్ట్. ఎట్లా అంటే పనిచేసే వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని ఎట్లయినా మాకు ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చెప్పి ఇంట్లో కూర్చొని సోమరిపోతులాగా తయారవుతున్నారమ్మా. దాని పథకాలు అనేది వేస్ట్ అట్లా.
సో మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలు అన్నారు, మళ్ళీ నిరుద్యోగ భృతి అన్నారు, అట్లాగే రుణమాఫీ అన్నారు, పంటకి బోనస్ ఇస్తామన్నారు. ఇవన్నీ అమలయ్యాయి అంటారా గ్రౌండ్ లెవెల్లో?
ఇంకా కాలేదమ్మా. అయితే మహిళ గురించి రెండు వేల ఐదు వందలు అన్నారు, అంతలో ఎలక్షన్ల కోడ్ వచ్చింది, ఆపేశారు అంతే. అది ఎలక్షన్ల కోడ్ అయిన తర్వాత ఇస్తారా ఇవ్వరా అనేది కూడా తెలియదు అట్లా.
సో ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో రిలీజ్ చేసిన manifesto నే ఇంకా క్లియర్ అవ్వలేదు, ఇంకా హామీలు ఇంకా ఉన్నాయి. సో అలాంటప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇచ్చిన తెలంగాణ ప్రజల కోసం పార్లమెంట్ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని manifesto లను రిలీజ్ చేయడాన్ని ఎట్లా చూస్తారు?
అది చాలా తప్పమ్మా. ఎట్లా అంటే పాత అమలు కాలేదు, కొత్త ఇవ్వడం కూడా వేస్ట్ అట్లా. అది చాలా తప్పు అది అట్లా.
అంటే ఓట్ల కోసం అనుకుంటున్నారా?
ఆ ఓట్ల గురించేనమ్మా ఇదంతా, ఎలక్షన్ల గురించే చేయడం అంతే. ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఐదేళ్ళ దాకా ఎవరు కనిపించరు.